స్ ముందుగా సాక్షి ఛానల్ వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెబుతూ ఉన్నాను ఒక జర్నలిస్ట్గా పదిహేను సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు వాస్తవానికి మార్నింగ్ మా జర్నలిస్ట్ యొక్క వాట్సాప్ గ్రూప్లో సాక్షి రంగు మారింది అన్నప్పుడు ఇదేంటి సాక్షి రంగు మారింది అవునా కాదా చెక్ చేసుకున్నా నిజం ఛానల్ రంగు మారింది బట్ పేపర్ వచ్చేసి అలాగే ఉంది ఇదేంటి అని అనుకున్నప్పుడు అప్పుడు అసలు విషయం తెలిసింది పదిహేను సంవత్సరాలు అయిన సందర్భంగా సాక్షి వచ్చేసి వినూత్నంగా కనిపించబోతుంది అంటున్నారు వినూత్నంగా అంటే ఇప్పటి వరకు సాక్షి అంటే జగన్ జగన్ అంటే సాక్షి అన్నట్టు జగన్ ఏం చెప్తాడు అదే సాక్షిలో వచ్చేది సాక్షిలో ఏం అదే జగన్ చెప్తాడు అన్నట్టు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ దానినే వారికి సంబంధించి ఒక రకంగా స్కూల్ లాగా ఫాలో అవుతూ ఉంటారు అదే మీరు టీడీపీకి సంబంధించి జనసేనకి సంబంధించి చూడండి వాళ్ళు చెప్పేవి ఎగ్జాక్ట్గా కొన్ని రావు అండ్ ఛానల్స్లో వచ్చే కూడా కొన్ని వాళ్ళు ఫాలో అవ్వరు బట్ కొంతమంది ఏమంటారంటే జగన్ చెప్పేవి సాక్షిలో వస్తాయి బట్ టీడీపీకి సంబంధించి జనసేనకి సంబంధించి కొన్ని ఛానల్స్లో వచ్చేవి వీళ్ళు చెప్తారనేది ఒక వర్షం కన్ఫ్యూజన్గా ఉందా క్లారిటీకి వెళ్దాం ఎల్లో మీడియా యాక్చువల్ అసలు ఎల్లో మీడియా అంటే ఏంటి ఇప్పుడు నేను ఎవరికైతే ఫేవర్గా ఉండాలని అనుకుంటాను ఇక వారికి తగ్గట్టుగా మొత్తం న్యూస్ నేను అల్లేస్తాను వారి మీద చిన్న మచ్చ కూడా నేను అంటే ఎల్లో జర్నలిజం అన్న ఎల్లో మీడియా అన్న ఎల్లో జర్నలిజం అంటారు ఎల్లో మీడియా కాదు కానీ ఎల్లో జర్నలిజం అంటే ఏంటంటే జర్నలిజం వదిలేస్తా జర్నలిజం ముసుగులో నేను నాకు కావాల్సిన వారికి వారికి నచ్చే విధంగా వారికి సొసైటీలో ఊహించిన విధంగా మంచి పేరు వచ్చే విధంగా నేను చేస్తాను అన్నమాట ఇన్ కేస్ వీరికి ఫేవర్గా ఉండాలంటే వాళ్ళకి కొంచెం బ్యాడ్ నేమ్ రావాలో లేదు వాళ్ళని మచ్చబడాలో ఉండాలి కదా అలా కూడా చేస్తూ ఉంటారు దానిని ఎల్లో జర్నలిజం అంటారు కానీ టీడీపీకి సంబంధించి ఏంటి వారి యొక్క రంగు లైక్ ఇవన్నీ అనుకున్నప్పుడు పసుపు గులాబీ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ వాళ్ళు గులాబీ అలాగే వైసీపీ వాళ్ళకి సంబంధించి ఏంటి నీలం జనసేనకు సంబంధించి ఏంటి ఓ రకం వాళ్ళు కమ్యూనిస్ట్ రిలేటెడ్ కాబట్టి ఎరుపు తెలుపు మిక్స్ అయ్యి ఉంటాయి సో వాళ్ళు ఎరుపు అని అనుకుందాం అండ్ బీజేపీ కమలం ఇలా ఒక్కొక్క పార్టీ ఒక రంగు సో ఇలా పచ్చ మీడియా ఎల్లో మీడియా పచ్చ మీడియా ఎల్లో మీడియా అంటూ ఈ టీడీపీకి చెందినటువంటి దాన్ని వీళ్ళు వైసీపీ వాళ్ళు కానీ మరికొంతమంది కానీ దానిని ఒక్కసారిగా ఎల్లో జర్నలిజం పచ్చ మీడియా ఎల్లో మీడియా అన్నట్టుగా హైలైట్ చేసుకుంటూ పోయారు ఎప్పుడైతే జనసేన వాళ్ళతో కలిసిందో ఇక వీళ్ళు వీళ్ళు ఒకటి అన్నట్టుగా తయారవుతున్నారు ఇక మొన్న మంచి సోషల్ మీడియా నేను చూసా ఎల్లో మీడియా అంటే ఎవరు అని సాక్షికి సంబంధించి ఆ డిస్ట్రిక్ట్ పేపర్లు ఆ అఫీషియల్ పేపర్లు స్టేట్కి సంబంధించి తెలంగాణ కానీ ఏపీ కానీ లైక్ ఇలా ముందు పెట్టి అండ్ సాక్షి లోగో ఛానల్ లోగో అండ్ సాక్షిలో మెయిన్గా ఫోకస్ ఫోకస్ అయ్యేవి కనిపించేవి లైక్ ఇవన్నీ ముందు పెట్టేసి ఇది ఎల్లోన టీడీపీకి సంబంధించి వాళ్ళు ఎల్లో మీడియా అంటుంది ఏట్లని ఈ ఏబిఎన్ ఛానల్ అది అసలు ఎల్లోగా ఉండదు ఆంధ్రజ్యోతి ఎల్లోగా ఉండదు ఈనాడు ఎల్లోగా ఉండదు సో పశుపచ్చగా కనిపించేదంతా కూడా సాక్షికి సంబంధించింది ఎక్కడ కూడా టీడీపీకి ఫేవర్ కన్నా జనసేన ఫేవర్గా ఉండేటువంటి ఛానల్స్ పత్రికలు ఏవి కూడా ఆ రకం ఉండవు వాళ్ళేమో మేము ఎవరికి ఫేవర్గాలేమో ఉండవేస్తున్నాము సాక్షిలో మాత్రమే భజన చేస్తుంటారు జగన్ది అని వాళ్ళు అంటూ ఉంటారు సరే ఇప్పుడు అసలు విషయం సింపుల్ సింపుల్గా క్లోజ్ చేయాల్సింది ఇక్కడ ఈరోజు పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే దట్ మీన్స్ జనసేన ఎప్పుడైతే టీడీపీతో పొత్తులో భాగంగా అడుగులు వేస్తూ ఉన్నారో ఆల్రెడీ మన తాడేపల్లి గుడ్డ సభలో ఒక రకంగా అసలు నిప్పులు చెరిగేవాడు ఏకంగా పవన్ కళ్యాణ్ అయితే ఇక రానున్న రోజులలో కూడా ఎక్కడైనా ఎల్లో మీడియా అన్నా ఎల్లో జర్నలిజం అన్నా ఈ టీడీపీని జనసేన సమాచారం హైలైట్ చేద్దామని సాక్షి వాళ్ళు లేదన్నప్పుడు వైసీపీ వాళ్ళు మరి కొంతమంది రెండు చూసిన ఎవరా ఎల్లో మీడియా అని చెప్పేసి తీసుకొచ్చి ఈ సాక్షి లోగోలు సాక్షి పేపర్లు ఇవన్నీ పెట్టారు అనుకోండి కామన్ మ్యాన్కి ఆటోమేటిక్గా ఏమర్థమైతి అరే వీళ్ళది ఎల్లో మీడియా కదా మిగతా ఎల్లో మీడియా అంటారేంటి అరే వీళ్ళు పసుపు పచ్చగా ఉన్నారు మీతో పసుపు పచ్చుకున్నారన్నారేంటి ఈవేళకి వెళ్ళిపోతారు ఇది సీరియస్ చెప్తున్నా ఎన్నికల విష ఎన్నికల మూమెంట్లో ప్రతిదీ కూడా కామన్ మ్యాన్ ఎలా ఆలోచిస్తాడో అలా వీళ్ళు ఆలోచించాలి ఇప్పుడు అలా ఆలోచించి ప్రతిది కూడా మార్పులు చేర్పులు చేసుకుంటూ పోవాలి సో అందుకే ఈ సాక్షి వాళ్ళు మొత్తం కూడా రంగు మారినట్టు నాకైతే అనిపిస్తూ ఉంది అండ్ లుక్ కూడా కొంచెం బాగానే ఉంది నో డౌట్ అందులో మాత్రం గతంలో ఎరుపు పసుపు అండ్ ఇంకోటి ఏముండేది అంతే ఎక్కువగా ఎరుపు పసుపు అండ్ లైట్గా తెలుపు ఉంది అది హైలైట్ అయ్యేది వాళ్ళు ఇప్పుడు వచ్చేసి ఏంటి ఓన్లీ తెలుపు అండ్ నీలం రంగు బులుగు సో బులుగు మీడియా అంటారా మీకు వీళ్ళు సో ఆ నీలం రంగు అండ్ సిల్వర్ టైప్లో వచ్చేసింది ఇంకొకటి సో రెండే చాలా క్యాచ్గా ఉన్నాయి సో అందుకే కాంతకేశ్వర్ చెప్తున్నా సాక్షి మీడియాకి అండ్ ఇక్కడి నుంచి అన్నా కానీ ఇందాక ఇంట్లో చూశా మేము మాట ఇచ్చాం మాట కట్టుబడి ఉంటాం నిజాన్ని నిర్భయంగా చెప్తాం వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తాం అత్యాధునిక టెక్నాలజీతో ద బెస్ట్ వేలో మీకు చూడటానికి కూడా మేము ఇవ్వగలుగుతాం ద బెస్ట్ అనేది అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చున్నారు కానీ ఇప్పటికైనా సరే మీరు సాక్షి ఛానల్ పెడితే సాక్షి పత్రిక చూస్తే మిగతా వారి మీద నిందలు వేయటము వచ్చేసి గాలిలోకి లేపడం ఇదే ఉంటుంది మీరు అనొచ్చు మిగతా పత్రిక అలా మిగతా పత్రిక కూడా అంతే కదా మిగతా ఛానల్స్ కూడా అంతే కదా అందులో రియాలిటీ చేయ కొంచెం దగ్గరగా ఉంటుంది చూసుకోండి నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను నేను ఈనాడులో ప్రతిధ్వనికి ధ్వని మోడటగా చేసినప్పుడు అక్కడ ఎంతో మంది ఎక్స్పర్ట్స్ వచ్చి ఉండేవారు ఈవెన్ లైవ్లో ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ కౌంటింగ్ అండ్ రిమైనింగ్ ఉన్నప్పుడు టీవీ నైన్ ఏబి నెంట్ ఛానల్లో రెండు మూడు ఇద్దరు ముగ్గురు మోడరేటర్లు మారుతూ ఉండేవాళ్ళు ఈటీవీకి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు నేను పండించేసి టూ థౌసండ్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ మూడు సంవత్సరాల్లో కూడా మార్నింగ్ అది ఎయిట్ థర్టీ స్టార్ట్ అయిన నైన్కి స్టార్ట్ అయినా లైవ్ కంటిన్యూగా అప్ టు త్రీ త్రీ థర్టీ ఫోర్ వరకు నేనే ఉండేవాడు మధ్య మధ్యలో వచ్చేసి జస్ట్ టూ మినిట్స్ బ్రేక్ ఉండేది అంతే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి గెస్ట్లు మారుతూ ఉండేవాళ్ళు అప్పుడు ఆ ఎన్నికల కౌంటింగ్ అప్పుడు కూడా వచ్చిన గెస్ట్లు నాతో అన్నటువంటి మాట అండి హాట్ షూల్గా మాట శివప్రసాద్ గారు మేము ఒక న్యూస్ అవునా కాదా అంటే నిజం నిజమా కాదని చెక్ చేయాలంటే ఈనాడు చూసేవాళ్ళమండి ఈనాడు పత్రిక కానీ ఈటీవీ ఛానల్ కానీ అని చెప్పేసి ఢిల్లీలో ఒకప్పుడు ఐఏఎస్ ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు రిటైర్ అయితే తీసుకొని వాళ్ళు సోషల్ సర్వీస్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళు నాతో అన్నమాట వీళ్ళకి కూడా మరి పదమైన ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటి మాట కూడా ఈవెన్ పొలిటిషియన్స్ కూడా అదే మాట చెప్పున్నారు కాకపోతే మరి ఎందుకు వీళ్ళు అంటారు అంటారు అంటారంటే మా పార్టీ స్టాండ్ కదండి అంటారు సో అది సో నేను ఇక్కడ క్లోజ్ చేస్తున్నా ఎల్లో మీడియా పచ్చ జర్నలిజం ఎల్లో జర్నలిజం ఇటువంటి వ్యక్తి పత్రిక మన సైడ్ రానివ్వకూడదంటే ముందు ఉన్న రంగు మార్చుకోవాలని వాళ్ళు రంగు మార్చుకున్నారు లేదా ఈ కలర్ అని దాన్ని మార్చుకోవడానికి చెప్పేసి మార్చారో తెలియదు కానీ మొత్తానికి సాక్షి రంగు మారింది చాలా మంది అనటం ఏంటంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వాళ్ళు రంగు మార్చుకున్నారు ఆయన చాలా అగ్రెసివ్గా ఉన్నాడు సొంత విషయాలు కూడా వెళ్ళిపోతున్నాడు సో ఆ ఈ ఎల్లో మీడియా ఎల్లో జర్నలిజం అన్నా మీదంతా ఎల్లో ఉంది మమ్మల్ని అంటారు అని చెప్పేసి అని అంటాడు అదే ఆ రోజు కూడా వచ్చింది అందుకే ముందుగానే వీళ్ళు జాగ్రత్త పడ్డారని చెప్పేసి మరికొంతమంది అంటున్నారు సో మీరు చూసారు కదా సాక్షి ఛానల్ ఆల్రెడీ ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా సాక్షి ఛానల్ చాలా మంది చూస్తారు కొత్తగా న్యూస్ ఏదైనా ఉందా లేదా రెగ్యులర్గా వాళ్ళ న్యూసే ఇచ్చుకుంటూ ఉన్నారా తర్వాత కొత్త లోగో ఎలా అనిపిస్తుంది మీకు అండ్ కొత్త రంగు ఎలా అనిపిస్తుంది మీకు ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి అండ్ వన్స్ అగైన్ మనస్ఫూర్తిగా సాక్షి ఛానల్ యాజమాన్యానికి కంగ్రచువేషన్ చెప్తూ ఉన్నా సాక్షి ఛానల్ పనిచేసిన జర్నలిస్ట్ మిత్రులందరికీ కంగ్రచువేషన్స్ చెప్తూ ఉన్నా పదిహేను సంవత్సరాలు నా తెలుసు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేశారు టూ థౌజండ్ నైన్లో థింక్ ఎలక్షన్స్ అనుకుంటున్నా సో అదే ఈరోజు పదిహేను సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఉన్నా బట్ నిజమైనటువంటి న్యూస్నే వాళ్ళు ప్రసారం చేయాలని నిజానికే వాళ్ళు పట్టం కట్టాలని కోరుకుంటూ ఉన్నారు